విద్యార్థుల జీవితాలతో ప్రభుత్వం చెలగాటమాడుతుందని R. Krishnaiah విమర్శించారు. దసరాలోపు పెండింగ్ బకాయిలను చెల్లించాలని డిమాండ్ చేశారు. నారాయణగూడలో విద్యార్థులతో కలిసి ర్యాలీలో ఆయన పాల్గొన్నారు. పద్నాలుగు లక్షల మంది విద్యార్థులు ప్రభుత్వానికి పెద్ద భారం కాదని కృష్ణయ్య అన్నారు. విద్యార్థులపై ప్రభుత్వం తీరును ఆయన తీవ్రంగా ఖండించారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించాలని డిమాండ్ చేశారు.
బకాయిలు ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈబీసీ విద్యార్థుల పద్నాలుగు లక్షల మంది విద్యార్థులు చదివి ఎలకబట్టినట్టు ఎనిమిది వేల ఫీజుల బకాయి నుంచి ఆరు వందల కోట్లు ఇచ్చి దాటడానికి చూస్తుంది. మొత్తం ఎనిమిది వేల కోట్లు ఇచ్చే వరకు ప్రభుత్వాన్ని వదిలిపెట్టేది లేదు. ఎనిమిది వేల ఫీజులు ఇవ్వకపోతే కాలేజీ యాజమాన్యాలు కాలేజీ యాజమాన్యాలను భయపెట్టి ఉద్యమం విరమించారు. మేము ఆ ఉద్యమంను బంద్ను ఉపసంహరించుకోవడం పట్ల హర్షం వ్యక్తం చేస్తున్నాం. ఎందుకంటే మా పిల్లల చదువు తయారు బంద్ ఖరాబ్ అవుతుంది, అది ఓకే. కానీ బకాయిలు ఇచ్చే వరకు బీసీ, ఎస్సీ, ఎస్టీలతోటి రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తాం. పిల్లలందరికీ చెప్పిన పీస్ఫుల్ గా చేయండి, మీరు కలెక్టరేట్లనే ముట్టడి చేయండి, ఎమ్మెల్యే ఆఫీసులను, మంత్రుల క్యాంప్ ఆఫీసులను దిగ్బంధం చేసి పగలగొట్టుడు పెట్టొద్దు. పిల్లలకు చాలా ఆవేశం ఉంది, చాలా జాగ్రత్త. మేము ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసులను అన్ని ముట్టడిస్తాం, మంత్రుల ఇండరు ముట్టడిస్తాం అంటే వద్దని చెప్పిన పీస్ఫుల్ గా చేయండి, కలెక్టర్ ఆఫీసులనే ముట్టడి చేయండి అని చెప్పి పిలిపించాము. ఎమ్మెల్యే ఆఫీసుల జోలికి, మంత్రుల క్యాంప్ ఆఫీసుల జోలికి పోవద్దని కూడా పిల్లలకు జరిగింది. అయితే ఇదే సమయం లోపల గ్రూప్ వన్ ఎగ్జామ్స్ లోపల అనేక అవకతవకలు జరిగాయి. జియో నెంబర్ ట్వంటీ నైన్ తెచ్చి బీసీ, ఎస్సీ, ఎస్టీలకు రిజర్వేషన్ లేకుండా.